బీదరికంలో ఉన్నవారిని ఆదుకోవడంలో ఉన్న ఆనందం మరొకటి ఉండదని శ్రీ సీతారామ సేవా సమితి సభ్యురాలు గోలివాడ చంద్రకళ అన్నారు. ఎన్టీపీసీ అధికారి జయశ్రీ దత్తాత్రేయ ఇరవై మూడవ పెళ్లి రోజు వేడుకల సందర్భంగా ఆదివారం ఎన్టీపీసీ రెండవ డివిజన్ పీకే రామయ్య కాలనీలోని ఇరవై మంది నిరుపేదలకు బియ్యము, నిత్యావసర సరుకులను శ్రీ సీతారామ సేవా సమితి సభ్యుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా గోలివాడ చంద్రకళ మాట్లాడుతూ, ఒక ఆఫీసర్గా ఆడంబరాల మధ్య జరుపుకోవాల్సిన పెళ్లి రోజు వేడుకలను పేదవారికి సహాయపడాలన్న సంకల్పంతో మామూలుగా నిరుపేదల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఎన్టీపీసీ అధికారి జయశ్రీ దత్తాత్రేయ దంపతులను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజులు, పెళ్లి రోజుల పేరిట డబ్బులను వృధా చేయకుండా నిరుపేదలకు పంచడం అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీ సీతారామ సేవా సమితి సభ్యులు జయశ్రీ దత్తాత్రేయ దంపతులను ప్రత్యేకంగా అభినందించారు.
రోజు దత్తాత్రేయ సారు, జయశ్రీ మేడం గార్ల పెళ్లి రోజు సందర్భంగా పీకే రామయ్య క్యాంపులో వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది పేదల మధ్య. ఏంటంటే ఇక్కడ అంతా నిరుపేదలు ఉండే పీకే రామయ్య క్యాంపు, ఇక్కడ కొంతమంది మహిళలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమం చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే డబ్బున్నోళ్ళు ఎక్కడో ఎక్కడో పార్టీలని అక్కడ ఇక్కడ డబ్బులు ఖర్చు చేస్తారు. అలా కాకుండా సార్ వాళ్ళు ఇక్కడ వీరి మధ్య కొంతమందితోటి నిరుపేదల మధ్య పెళ్లి రోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. దానికి మా సీతారామ సేవా సమితి నుంచి మేము సార్ వాళ్ళ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ సేవా సమితి సభ్యులు గోలివాడ చంద్రకళ, కంది సుజాత, అనురాధ, కొప్పుల శ్రీను తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.